ఇటీవలి కాలంలో నెల్లూరు జిల్లా నుంచి అనేక మంది వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగా వేమిరెడ్డి కుటుంబం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు. ఆమెకి కోవూరుకు సంబంధించిన ఎమ్మెల్యే టికెట్, ఆయనకి నెల్లూరుకు సంబంధించిన ఎంపీ టికెట్ ఇచ్చారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ప్రశాంతి రెడ్డిని తీవ్రంగా టార్గెట్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. అంటే ఆమెకు సంబంధించినటువంటి మెరిటల్ స్టేటస్, ఆమె భార్యగా పెళ్లికి సంబంధించినటువంటి అంశాల మీద పర్సనల్ లెవెల్తో పాటుగా ఆమె రీసెంట్గా వైసీపీకి సంబంధించినటువంటి నల్లపరెడ్డి ఫ్యామిలీతో మాట్లాడిన ఆడియో రికార్డింగ్స్ కూడా లీక్ చేయడం, అంటే అందులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటనో, రాజకీయంలో ఇవన్నీ నార్మలైజ్ అయిపోయాయి, జనరలైజ్ అయిపోయాయి, which is very wrong absolutely. డబ్బుల పంపకం అనేది డెఫినెట్లీ తప్పుడు పని, రాష్ట్రాన్నో దేశాన్నో వెనక్కి లాగేటువంటి పనులు ఇవన్నీ కూడా. బట్ స్టిల్ నార్మలైజ్ అయిపోయాయి, జనరలైజ్ అయిపోయాయి. సో ఆవిడ మాత్రమే చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు అన్నట్టుగా, అసలు వైసీపీకి ఏమీ తెలియని అమాయకులు అన్నట్లుగా ఆ వీడియోని రిలీజ్ చేయడం అనేది, ఆడియోని లీక్ చేయడం అనేది డెఫినెట్లీ ఆవిడ రాజకీయంగా దెబ్బ కొట్టడానికి. అయితే జిల్లాలో ఆ ఎత్తుగడ ఎంతవరకు పనిచేస్తుంది, వైసీపీకి ఇలాంటి పనుల వల్ల ఓట్లు పడతాయా అనేది ఇప్పుడు డిస్కషన్ పాయింట్గా మారుతూ ఉంటే, విజయసాయి రెడ్డికి ప్రశాంత్ రెడ్డి ఒక ఛాలెంజ్ విసిరారు. ఇట్లాంటి ఆడియో లీక్ చేయడం కానీ, నా పర్సనల్ జీవితానికి సంబంధించి విషయాల్ని కావాలని ప్రజల మధ్య డిస్కషన్ పెట్టడం కానీ ఖచ్చితంగా చేస్తోంది నువ్వే అని, మీరే అని నాకు తెలుసు విజయసాయి రెడ్డి. సో మీరు ఇవి మానుకుని ఇన్ని సంవత్సరాల్లో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటనేది ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి. మీరు పెడుతున్నటువంటి రోడ్ షోలకి, అంటే విజయసాయి రెడ్డి పెడుతున్నటువంటి రోడ్ షోలకి జనాలు కరువైపోయారు, మీరు జనాలు వెళ్ళిపోతుంటే రెండమ్మ వెనక్కని పిలిపించుకునేటువంటి వీడియోలు బయటకు వస్తున్నాయి, అవి ఎవరు లీక్ చేయక్కర్లేదు, స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తోంది. మీరు ఎటువంటి సరైన పాలన చేయలేదు కాబట్టి ప్రజలు మీ రోడ్ షోలకు రావట్లేదు అనేది కనిపిస్తోంది కదా. సో మీరెందుకు నా విషయాలు బయటకు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు? ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత, రాజకీయ జీవితంలోకి వచ్చిన తర్వాత పర్సనల్స్ని ఎంత బాగా బయటకు లాగుతారో పవన్ కళ్యాణ్ లాంటి అంశాల్లో కూడా మేము చూసాము. సో మీరు ఇట్లా చేయడం అనేది మమ్మల్ని ఏం ఆశ్చర్యానికి గురి చేయట్లేదు, కానీ ప్రజలు మీ మీదే ఒక రకమైనటువంటి ఏహ్యభావాన్ని పెంచుకుంటారు, ఆలోచించండి అంటూ కూడా ప్రశాంత్ రెడ్డి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు విజయసాయి రెడ్డికి షాక్ ఇచ్చే విధంగా. సో ఈ వ్యవహారంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? విజయసాయి రెడ్డికి ఉంటుందా, ప్రశాంత్ రెడ్డికి ఉంటుందా అనేది కంపల్సరీ కామెంట్లో తెలియజేయండి. ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారు, నెల్లూరు ప్రాంత ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా, లేదా మిగతా ప్రాంత ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది నెల్లూరు ప్రాంత ప్రజలు ఈ వీడియో చూసినప్పుడు తెలుసుకుంటారు. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి.